Hi everyone, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేను మీ ముంగటికి మేడ్చల్లోని చాలా మంచి డిమాండ్ ఏరియాలోని మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి సెకండ్ బిట్లో వస్తుంది. ఇది చిన్న సైజ్ బిట్ అండి. ఈ ఏరియాలో చిన్న సైజు బిట్లు దొరకాలంటే చాలా రేర్గా దొరుకుతాయి. ఇది చాలా డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు. ఇది N H forty four highway, Nagpur six line highway. Highway నుండి ఓన్లీ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవేకి చాలా నియర్ బైగా, అంటే మేడ్చల్ బస్ డిపోకి చాలా దగ్గరగా ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. హైవే నుండి సెకండ్ బిట్ ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ టోటల్గా తొంభై ఆరు గజాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. మనం ఇక్కడ హైవే నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే హైదరాబాద్ వస్తుంది, రైట్ సైడ్ వస్తే మనకి మేడ్చల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, మంచి డైమెన్షన్ ఉందండి. Ten nineteen into forty five dimension అండి. నైన్టీన్ వచ్చేసి రోడ్ ఫేసింగు. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ కానీ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్పై చూసే ప్లాటు ఇదే ప్లాట్ అండి. చుట్టుపక్కల ఆల్ హౌజెస్, మంచి అపార్ట్మెంట్స్, మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది ఈ ప్లాట్ అనేది. మనకి వెస్ట్ ఫేసింగ్లో రోడ్ వచ్చేసి ఎయిటీన్ ఫీట్ రోడ్ ఉంటుందండి. డైరెక్ట్ ఓనర్ అండి ఈ ప్రాపర్టీకి. మీరు ఒకవేళ ప్రాపర్టీ చూసి నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ చేయించడం అనేది జరుగుతుంది, మాట్లాడిపించడం అనేది జరుగుతుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల చూసుకోవచ్చు, మనకి కిరాణా షాప్స్ కానీ, మార్కెట్స్ కానీ, స్కూల్స్, కాలేజెస్ చాలా నియర్ బైగా ఉంటాయి, చాలా దగ్గరగా ఉంటాయి. మేడ్చల్లో మెయిన్ సర్కిల్ ఏరియా నుండి, మెయిన్ సర్కిల్ ఎక్కడ అంటే Vivekananda statue, Medchal bus depot main circle area. ఈ స్టాచ్యూ నుండి ఓన్లీ ఒక three hundred four hundred meter డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది చాలా డిమాండ్ ఏరియాలో ఉంది. ఇప్పుడు చిన్న సైజు ప్లాట్లు దొరకాలంటే చాలా రేర్ అండి, చాలా కష్టం చిన్న సైజు ప్లాట్లు దొరకాలంటే. ఇది మంచి ప్లాట్ అండి, తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. ఈ plot price owner total amount fifty two lakhs చెప్తున్నారండి. టోటల్ అమౌంట్ ఓనరు యాభై రెండు లక్షలు చెప్తున్నారు. ఇది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్లాటు మనకి రేపు రేపు దొరకాలంటే అసలు దొరకదు, ఎందుకంటే హైవే నుండి సెకండ్ బిట్టు. అసలు ఈ ఏరియాలో, ఈ ఇప్పుడు ఉన్న ఏరియాలో, ఈ ప్లాట్ ఉన్న ఏరియాలో హైవే నుండి సెకండ్ బిట్లో అసలు ఏం ప్రాపర్టీస్ అమ్మేటివి లేవు. అయితే ఓనర్కి కొంచెం అమౌంట్ టైట్ ఉండడంతో ఈ ప్రాపర్టీని అయితే సేల్ అయితే చేస్తున్నారండి. ఇది ప్రాపర్టీ టైటిల్ క్లియర్ అండి. మేము ఆల్రెడీ ఈసీ చెక్ చేసాం, డాక్యుమెంట్ చెక్ చేసాము. మేడ్చల్ కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ సిక్స్ కిలోమీటర్, ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు తీసుకోవచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ హైవేను సెకండ్ బిట్ ఆల్మోస్ట్ వంద గజాల ప్లాటు మీకు యాభై రెండు లక్షలు అంటే నెగోషియబుల్ అవుతుంది, దొరుకుతుందంటే ఈజీగా తీసుకోవచ్చు. Thank you all.